హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో RR jewellers Kondapur Radha గారు తను రీడిజైన్ చేసిన కొన్ని ఆర్నమెంట్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. వీడియో ఎండ్లో క్లయింట్ రివ్యూస్ కూడా యాడ్ చేశానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా అంతా చూసేయండి.
Hi all, RR Jewellers Redesigning స్వాగతం. So we are seeing one of the oldest piece. ఇది ఆల్మోస్ట్ ఒక 40 ఇయర్స్ బ్యాక్ జ్యువెలరీ అండి. ఈ జ్యువెలరీని మనం ఎలా రీడిజైన్ చేసాం అనేది చూద్దాము. సో జ్యువెలరీ ఎప్పుడైనా కానీ ఒక స్టేజ్ తర్వాత మనకి బోర్ అయిపోతుందో, లేకపోతే న్యూ వస్తున్నాయి అండ్ పాతవి అలానే ఉండిపోతున్నాయి మన లాకర్స్లో అంటే, you can choose RR Jewellers. Now you want hear about this jewellery, please look at here. So ఈ జ్యువెలరీ వచ్చేసి సింపుల్గా ఈ లైన్ వరకు ఉన్నింది. మనం ఇక్కడ వచ్చిన ఈ లోటస్ ఫ్లవర్ని మనం రివర్స్లో పెట్టామన్నమాట. సో ఇది కూడా ఒక డిజైన్ లాగా కనిపిస్తుంది. మనం ఇక్కడ ఉండే కలర్ స్టోన్స్ మ్యాచింగ్కే తీసుకున్నాము. ఇక్కడ గ్రీన్ వచ్చిందని లోటస్లో వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాము. అండ్ గోల్డ్ బాల్స్ కావాలని కస్టమర్ చాయిస్ అడిగారు. ఇది మనం ఆన్లైన్లో రీడిజైనింగ్ చేసాము. యూఎస్ నుంచి వాళ్ళ ఫ్రెండ్ వస్తుంటే తనతో పాటు పంపించింది జ్యువెలరీ. అండ్ వీడియో కాల్లో మనం డిజైనింగ్ చేసి చూపించాము. ఇది ఎంత చక్కగా వచ్చిందో చూడండి. And people will love to wear this type of jewellery. And వాళ్ళ ఇంట్లో వెడ్డింగ్ ఉందని చెప్పి ఇది చేయించుకున్నారు. So this will be show stopper in that wedding. So చూడండి ఎంత క్యూట్గా ఉందో. అండ్ మనం ఇక్కడ కూడా కుందన్స్ యాడ్ చేసేసరికి పెండెంట్ కూడా బాగా హెవీ అయిపోయింది. Hi all, this is one more redesigning of the jewellery. ఇది ప్లెయిన్ లాంగ్ హారం ఉండింది. ఈ లాంగ్ హారంని మనము బొట్టుమాల కింద కన్వర్ట్ చేసాము. అండ్ పెండెంట్ని మనము డిటాచ్ చేసి ఆ పెండెంట్ని సపరేట్గా బీడ్స్లో వేసుకోవడానికి అండ్ దీనికి వేసుకోవడానికి సెట్ చేసాము. సో దీని గురించి చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు బొట్టు హారం ఎలా ఉందో చూడండి, ఎంత చక్కగా ఉంది. సో ఈ బాల్స్ చైన్ అనేది మనకి ఇది పైకి ఉండింది, దీన్ని కిందికి చేసాం మనము. సో ఈ ప్యాటర్న్ అనేది మనం పైనకి ఉండేటట్టు డిజైన్ చేసుకున్నాము. ఈ బొట్టు అంత లైన్గా ఉండాలి అండ్ డిజైన్ ఒకటే ఇలా కనిపించాలి అని చెప్పి అనుకున్నప్పుడు కస్టమర్కి మనం సజెస్ట్ చేసాం, ఈ డిజైన్ పైకి కింది నుంచి పైకి పెడతాము. సో ఇలా టర్న్ చేసేసి ఇక్కడ ఒక 3-4 బీడ్స్ గోల్డ్ బాల్స్ ఉన్నాయి కదా, ఇవి యాడ్ చేసేసాము. మనం ఈ పెండెంట్ని కూడా మనం డిటాచబుల్ చేసామన్నమాట. So we can open it according to మన ఫంక్షన్కి తగ్గట్టుగా మనం ఇది ఓపెన్ చేయొచ్చు. సో ఇలా ఓన్లీ బొట్టు హారం లాగా వేసుకోవచ్చు, పెండెంట్ సపరేట్గా వేసుకోవచ్చు. అండ్ పెండెంట్ని జడబిల్లాగా కూడా వేసుకోవచ్చు. పెద్ద ఫంక్షన్లు ఉన్నప్పుడు హెవీ జ్యువెలరీ వేసుకున్నప్పుడు మనకి ఇలాంటి పెట్టుకొని మనము దీన్ని జడబిళ్ళలాగా కూడా వాడుకోవచ్చు. అండ్ ఓన్లీ బొట్టు హారం చూస్తున్నాం కదా, ఎంత బాగుందో చూడండి. సింపుల్ ఫంక్షన్స్కి మనకి హోస్ట్ కంటే సింపుల్గా ఉండాలి అన్నప్పుడు ఇలాంటి హారాన్ని మనం వేసుకోవచ్చు. దీని హిప్ బెల్ట్ లాగా కూడా పెట్టుకోవచ్చు, మనకు వడ్డానం లాగా కూడా పెట్టుకోవచ్చు దీన్ని. అండ్ మాల లాగా వేసుకోవచ్చు. 5 in 1 అనుకోవచ్చు మనం ఈ హారం మొత్తానికి. హాయ్ అండి, ఆర్ఆర్ జ్యువెలర్స్ రీడిజైన్కి welcome. So we are seeing one pearl Mala, pearl నెక్లెస్ది ఎలా రీడిజైన్ చేసాము అనేది దీని గురించి. సో మనము యుఎస్ నుంచి క్లయింట్ మనకి జ్యువెలరీ పంపించారు వాళ్ళ ఫ్రెండ్తో, మనం అన్ని రీడిజైన్ చేసాము. వన్ ఆఫ్ the piece అండి ఇది. సో ఈ పర్ల్ నెక్లెస్కి మనము ఎలా చేసామో చూద్దాం. సో ఈ మోతీ నెక్లెస్కి మనము పింక్ మోర్గనైట్ స్టోన్స్తో డిజైన్ చేసామండి. ఈ స్క్వేర్ కావాలని చెప్పి వాళ్ళు అడిగారు మనకు స్టోన్. సో స్క్వేర్ స్టోన్ తీసుకొని చుట్టూతో మనం సీజెడ్ ఫ్రేమింగ్ వర్క్ ఇచ్చేసాము. అండ్ దీనికి ఆప్ట్గా మ్యాచ్ అయ్యేలాగా పాలిష్ ఇవన్నీ మ్యాచ్ చేసాము. అండ్ పింక్ ముత్యము చాలా క్లాసీగా ఉంది. యుఎస్లో వాళ్ళకి ఎక్కువ వెస్టర్న్ పార్టీస్, వెస్టర్న్ డ్రెస్సెస్కి బాగుంటుంది, మాకు ఇలాంటి కలర్స్ అయితే బాగా వెళ్తాయి, మాకు ఫంక్షన్స్లో కూడా ఇలాంటి కలర్స్ డ్రెస్సెస్ ఉంటాయి అని చెప్పేసరికి మనము ఈ కాంబినేషన్ యూజ్ చేసాము. చాలా బాగుంది. And how you like it, comment. Hi Madhubala garu,
Hi.
ఎలా వచ్చింది మీ 20 years back set?
Superb అండి.
Very happy.
<laughs> Yeah. Especially I would like to say about my bangle.
Okay.
This is very nice and it's almost 50 years old bangles.
Okay, ఇది మీ మదర్ది అన్నారు కదా?
Yeah, these two are old, my mother's memory. This is my old bangle. Altogether now it becomes like this.
Okay, very nice. And ఓవరాల్గా this is good, this is very good.
<laughs> These set is also ఈ బుట్టలు ఆల్మోస్ట్ నా ఫిఫ్త్ క్లాస్ ఆ ఏజ్ అప్పుడు చేయించినాయి.
All your memories in one set.
Yes, exactly.
ఇప్పుడు బొడ్డు హారం బాగా సెట్ అయింది, ఎలిగెంట్గా ఉంది, మీ స్టైల్కి బాగా సూట్ అయింది.
Thank you.
And I can see your happiness you are sharing with other.
Thank you.
Hi అండి, ఎట్లా వచ్చింది సెట్?
బాగుందండి, చాలా బాగుంది.
ఎన్ని ఇయర్స్ ఓల్డ్ ఇది?
12.
12 years. Okay, so ఎన్నిసార్లు వాడింటారు ముందు?
వాడాను బాగానే.
బాగానే వాడారా? ఓకే, ఇప్పుడు న్యూ లుక్ కాబట్టి ఇంకా ఫుల్ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
అవును. అవును.
Okay, very pretty. Show me your earrings అండి. పెద్దగా వచ్చాయి బాగా. నైస్. ఉన్నాయి కదా. ఇది మీ మమ్మీది కదండి? మీ మమ్మీది.
Yeah,
ఇది మీ చోకర్, Black beads.
yes. అది కూడా ఎప్పుడండి, మేము ఫస్ట్ హౌస్ ఎప్పుడు మ్యారేజ్ అయిన కొత్తలో హౌస్ కొనుక్కున్నప్పుడు గృహప్రవేశానికి అమ్మ పెట్టింది అది.
25 ఇయర్సా?
పెట్టుకోలేదు, అది అలాగే లాకర్లో పెట్టేసి మర్చిపోయాం.
24, 25 ఇయర్సా?
యా.
మళ్ళీ మాస్టర్ పీస్ తయారైపోయింది.
ఇప్పుడు ఇంకా ట్రెండ్ కదా, పర్పుల్ షేడ్స్ వేస్తున్నాం కదా.
అవునండి. ఇవి కూడా ఇయర్ రింగ్స్ ఇలా మార్చేసరికి ఎంత బాగుందో, అంటే పెద్దగా అయిపోయింది ప్లస్
అసలు తెలిస్తే గానీ దాంట్లో.